హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో ఈ ప్లేసు, చాలా బాగుంది కదా. చూసారా, పరమేశ్వరుని దర్శనం చేసుకోండి. ఈరోజు సోమవారం. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి ఆ పరమేశ్వరుని, భోలానాథుణ్ణి, శంభో శంకర్ని. చూసారా ఫ్రెండ్స్, వాతావరణం చాలా బాగుంది కదా. చూడండి, ఎక్కడో ఎవరో చెప్పగలరా? అడ్రస్ మెసేజ్ పెట్టండి. మీకు ఈ ప్లేస్ ఎక్కడో తెలిస్తే చెప్పండి. ఈ వీడియోకి లైక్ కొట్టండి ప్లీజ్. ఈ వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకు ఆ ప్లేస్ బాగా నచ్చింది, చాలా చాలా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగోవాలి, అందులో నేను బాగోవాలి. ఓకేనా friends? Bye bye friends, bye friends. అందరూ బాగున్నారు కదా? ప్లీజ్ వీడియోకి సపోర్ట్ చేయండి, వీడియోకి సపోర్ట్ చేయండి friends. Hi hi bye.